Welcome to Star9 News.
Quthbullapur Padmanagar paste Sri Rama Navami సందర్భంగా శ్రీ ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు ఆధ్వర్యంలో నరసింగరావు, రవి యాదవ్, వినయ్ కుమార్, నవీన్ కుమార్, కమల్, కృష్ణ, నవీన్ చారి, సాయి ప్రసాద్, బొంబాయి శ్రీనివాస్ మరియు భగవద్గీత సత్సంగ్ సభ్యులు నాగార్జున రెడ్డి, సంతోష్, జేపీ భిక్షపతి, సత్యనారాయణ, ప్రవీణ్, అప్పలనాయుడు సంయుక్తంగా నిర్వహించారు. బెల్లం పానకం భక్తులకు అందజేశారు. హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమం మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకుంది. కావున వారు మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ కావున వారికి మా కాలనీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలనీ సలహాదారు మురళి, ప్రధాన కార్యదర్శి మాదిరెడ్డి బుచ్చిరెడ్డి, ఉపాధ్యక్షులు మల్లారెడ్డి, జాయింట్ సెక్రటరీ దుర్గారెడ్డి, కమిటీ సభ్యులు కేఏఎన్ చారి, రాజన్న, కాలనీ సభ్యులు శంకరాచారి, ఎల్లారెడ్డి, రామన్న మరియు జయమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సత్సంగ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. వారికి ఏం చెప్పినా నాకు మాట సరిపోతలేవు. ఇంత మంచిగా మన పద్మనగర్ కాలనీ పేస్తూ సభ్యులు ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. మన కాలనీ తరఫున వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా మేము అందించడానికి ముందుంటామని వీరిని మనం బాగా సత్కరించాల్సిన మన కాలనీ సలహాదారు గారు మురళీ సార్ గారిని కోరుతున్నాను. ముందుగా శ్రీరామ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు మన కాలనీలో ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని ఈ శ్రీరామనవమి హనుమాన్ కోరుకుంటూ ఈ విధంగా మా భగవద్గీత సత్సంగ వారికి ఇదే సహాయ సహకారం అందించాలని, మీకు కోరినప్పుడు ఎల్లవేళ రావాలని మీ బృందానికి నేను చెప్పడం మాత్రం నా మాటలకు పనిచేయడం లేదు. ఈ విధంగా మీ బృందం మన ఒక కాలనీకే కాదు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గమే కాదు, మల్కాజిగిరి జిల్లానే మంచి అత్యుత్తమైన పేరు తెచ్చుకోవాలని ఈ రోజు శ్రీరామనవమి రోజు నా మనస్ఫూర్తిగా మీ అందరినీ, ముఖ్యంగా నాగార్జున రెడ్డి గారిని, సంతోష్ గారిని, జేపీ గారిని, భిక్షపతన్న గారిని, సత్యనారాయణ గారిని, ప్రవీణ్ గారిని, మీ బృందానికి ఎల్లవేళలా నా అప్పలనాయుడు గారికి మరి ఏమన్నా పేరు తప్పిపోతే క్షమించగలరు. ఈ విధంగానే మీరు మా అందరికీ, మా పద్మనాభ కాలనీ పేస్తూ కమిటీ సభ్యులందరికీ, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా సార్ మురళీ సార్ పద్మనాభ కాలనీ సలహాదారు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సార్ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం పాల్గొన్న చూడడానికి వీక్షించడానికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు నేను ఒక ఘనంగా సత్కారం చేయాలని కోరుకుంటున్నాను. సారు మాట్లాడవలసిందిగా మురళీ సార్ మాట్లాడుకుంటున్నాను.
అందరికీ సమావేశం పెద్దలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
చిన్న చిన్న చిన్న
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఈ శివాజీ యూత్ ఫామ్ చేసి పలు కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. ఈ రోజు ప్రత్యేకించి శ్రీరామనవమి రోజు హనుమాన్ చాలీసా చేయడం చాలా గొప్ప విషయం. అందులో మన కాలనీ చేయడం వల్ల మన కాలనీ కూడా చాలా డెవలప్మెంట్ వస్తుంది. మీరు అందరూ కష్టపడి చేసినందుకు కాలనీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రత్యేకించి యూత్ అసోసియేషన్ ఇలాగే పలు కార్యక్రమాలు నిర్వర్తించి డెవలప్మెంట్కి అందరికీ కూడా కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను. ప్రత్యేకించి ఇది మన సభ్యులు ఇప్పుడు కొద్దిమంది ఉన్నారు, ఇంకా పెరిగి మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. దానికి ఏ విధమైన సహకారాలు కావాలన్నా కూడా నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను.